సర్లేండి సార్.
ఉన్నతాధికారుల ఆదేశానుసారము మన LLC కెనాల్ నుండి కోడుమూరు తాగునీటి కోసము నీరు వదలడం జరిగినది.
ఆయన ఎవరు? జై జై రండి.
వారికి సరైన టైంలో ఇవ్వవలసినదని పెద్దలు మన అధికారులు చెప్పడం వలన ఈరోజు పది గంటలకి నీటిని వదులుతున్నాము. Subbi Subbarayudu, deputy executive engineer, L L C sub division, Kodumur.
Okay.
Kodumur ప్రజలకు నీటి సమస్య ఎక్కువనందున, మరి ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి గాంధీ ప్రాజెక్టులో నీళ్ళు లేకపోవడము, దాని ద్వారా LLC ద్వారా మేము గ్రామ పంచాయతీ తరఫున, ఆర్డబ్ల్యూఎస్ వారి తరఫున మరి కలెక్టర్ గారికి మరి అదేవిధంగా ఎస్సీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు అయితేనేమి, మన ఎస్సీ గారు అయితేనేమి, మరి డి గారిని ఆదేశించి వారి వారి రోజున మనకు దాదాపు ఇరవై క్యూసెక్కుల నీటిని వదలడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఎస్సీ గారికి, అదేవిధంగా మాకు కలెక్టర్ గారికి మరియు డిఈ గారికి, జేఈ గారికి గ్రామ పంచాయతీ తరఫున, గ్రామ పంచాయతీ తరఫున, కోడుమూరు ప్రజల తరఫున వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, మరి ఎండాకాలం ఎక్కువ ఉంది కాబట్టి మరి అది మన అధికారుల వారు కోడుమూరు ప్రజల మీద కొంచెం దయదలిసి ఇంకా ఎక్కువ రోజులు మాకు నీళ్ళు వదిలితే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మే మరి రాబోయే నెలలు మే నెల, అదేవిధంగా జూన్ జూన్ వరకు కూడా దాదాపు ఎండలు రాకపో ఎండలే ఉంటాయి కాబట్టి మాకు మరి అదేవిధంగా మరి ఋతుపవనాలు కూడా లేటుగా రావచ్చు ఈసారి. కాబట్టి వర్షాభావం అనేది చాలా తక్కువ ఉంటుంది. దయచేసి మీరు అనేది భావించకుండా కోడుమూరు ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి మీ వంతు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి ఈ నీళ్లు వదిలిపెట్టడానికి ప్రజాప్రతినిధులు కొంతమంది, మరి ఇటు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ వాళ్ళైతేనేమి, మరి ఇట్లా వైసీపీ పార్టీ పార్టీ వాళ్ళైతేనేమి అందరి సహకారం కూడా అందించారు. వారందరికీ కూడా కోడుమూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ తరఫున, కోడుమూరు ప్రజల తరఫున వారికి మా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా లస్కర్లు, మరి జేఈ గారు, తర్వాత మా వాటర్ వర్కర్స్, మరి విధంగా విలేకరులు అందరూ కూడా నేను అభినందనలు తెలియజేసుకున్నాను. నా పేరు ఆంధ్రయ్య, సర్పంచ్ గారి భర్త.